ఫుట్బాల్ది అసలు ఇండియాలో ఎటువంటి కండిషన్ ఏ విధంగా ఉంది ఈ గేమ్కి?
ప్రజెంట్ మన football ఇండియా ర్యాంక్ వచ్చేసి మేడం వన్ ట్వంటీ సిక్స్ ఉంది. సో ఇప్పుడు కండిషన్ మన football ఎలా ఉంది అనేసి అంటే ఒకానొక విధంగా చెప్పాలంటే చాలా పూర్ కండిషన్లోనే ఉంది. అండ్ దీనికోసము ఏదైతే హార్డ్ వర్క్ జరుగుతుందో, దీని బ్యాక్గ్రౌండ్లో ఏదైతే వర్క్ జరుగుతుందో, ఆల్ ఇండియా football ఫెడరేషన్ కానీ లేకపోతే అదర్ football బాడీస్ కానీ అంద అందరూ కలిసి ఈ ఫుట్బాల్ని ఇండియాలో డెవలప్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నారు. అండ్ స్పెసిఫిక్గా ఇండియన్ ప్లేయర్స్ నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో పర్ఫామ్ చేయడానికి లేటెస్ట్గా I league కానీ, ఐఎస్ఎల్ కానీ, ఇండియన్ సూపర్ లీగ్ అండ్ చాలా క్లబ్ టోర్నమెంట్స్ కానీ, సో ఇలాంటివి ఆర్గనైజ్ చేస్తున్నాను మేడం. దీని త్రూ ఏమవుతుందంటే స్పోర్ట్స్ అన్నది ఒక స్పోర్ట్స్కే పరిమితం కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ స్పోర్ట్స్కి స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో ఇందులో football కూడా డెవలప్ అవుతుంది. మన ఇండియా ర్యాంక్ కూడా కొంచెం ఎంచో కొంచెం బెటర్ లెవెల్లోనే ఉంది. బట్ ఇంకా బెటర్ లెవెల్లో ఉంటే చాలా బాగుంటుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
వండర్ఫుల్. అంటే ఇప్పుడు స్కిల్ ఉన్నా కూడా ఆపర్చునిటీస్ లేని వాళ్ళకి అసలు మీరు ఎలా అంటే సపోర్ట్ ఏ విధంగా ఉంటుంది అంటారు?
ఆపర్చునిటీస్ అనేసి అంటే మేడం నార్మల్గా వాళ్ళకి physical activity first of all madam, ఏ పిల్లవాడికైనా ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్ మేడం. సో ఫిజికల్ యాక్ట్ ఫిజికల్గా వాడు ఫిట్ అయితే మాత్రం వాడు హెల్తీగా ఉన్నట్టు. సో వాడు హెల్తీగా ఫిట్ ఉన్నాడు అనేసి అంటే పిల్లవాడు ఎవరైనా సరే యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాడు ఏ యాక్టివిటీలో అయినా సరే. సో దానికోసం మేము ఏం చేస్తాం అనేసి అంటే చిన్నపిల్లలకి చిన్న చిన్న ఫన్ గేమ్స్ కానీ, రిక్రియేషన్ యాక్టివిటీస్ కానీ, సో ఇలాంటి స్పోర్ట్స్ మేము పిల్లలకి ఆర్గనైజ్ చేస్తూ ఉంటాం. ఎవరైతే ఇంట్రెస్టెడ్ లేడో ఆ పిల్లవాడు కూడా పార్టిసిపేట్ చేస్తాడు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళు ఇంకా డబల్ ఎంకరేజ్మెంట్తోని, డబల్ మోటివేషన్తోని వాళ్ళు ఇంట్రెస్ట్ చూపెడతారు ఆడడానికి.
అబ్దుల్ గారు, మీ మాటల్లో అంటే ఎట్లా ఇక్కడ నేను చూస్తున్నాను అంటే మీరు చెప్తున్నారు, దాంతోపాటు ఆ డెడికేషన్, ఆ మోటివేషన్ పిల్లల్లో చూస్తున్నాను.
Yes ma'am, yes ma'am,
వర్షం పడుతున్నా కూడా వాళ్ళలో ఆ కసి చూడండి, ఆడాలి, I mean ఆపట్లేదు గేమ్, అలసిపోవట్లేదు.
yes yes ma'am,
so ఇదంతా ఎట్లా పాసిబుల్ అవుతుంది అంటే ఒక కోచ్ ఇచ్చే ట్రైనింగ్, ఒక కోచ్ మైండ్ సెట్ ఎట్లా క్రియేట్ చేస్తారు స్టూడెంట్స్ అనేది ఇక్కడ చూస్తుంటే గ్రౌండ్లో స్టూడెంట్స్ని నాకు అర్థమవుతుంది.
yes ma'am.